Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ ముప్పై శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే ద్వాదశి తిథి ఉంది. విశాఖ నక్షత్రం సాయంకాలం నాలుగు గంటల పది నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత అనురాధ నక్షత్రం వచ్చింది. శుక్రవారం విశాఖ నక్షత్రంతో కలిసి వస్తే మాతంగ యోగం ఉంటుంది. ఈ మాతంగ యోగం వాహన లాభాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా సాయంకాలం నాలుగు గంటల పది నిమిషాల్లోపు వాహనాల మీద వెళ్ళినట్లయితే విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. సాయంకాలం నాలుగు గంటల పది నిమిషాల తర్వాత అనురాధ నక్షత్రం వచ్చింది. శుక్రవారం అనురాధ నక్షత్రంతో కలిసి వస్తే రాక్షస యోగం ఉంటుంది. ఇది మిత్ర కలహాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి సాయంకాలం నాలుగు గంటల పది నిమిషాల తర్వాత పని మీద బయటికి వెళ్ళేవాళ్ళు కొద్దిగా పెరుగు తేనె నోట్లో వేసుకుని వెళ్ళండి. అప్పుడు రాక్షస యోగం ఉన్నప్పటికీ మిత్రుల వల్ల ఎలాంటి ఇబ్బందులు కలగవు, ప్రయాణాలు విజయవంతం అవుతాయి. అదేవిధంగా రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి అధిపతి అయిన శుక్రుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి సినిమా, టీవీ రంగాలలో కొత్త అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చు. విశాఖ నక్షత్రానికి అధిపతి అయిన గురువు మేషంలో కుజుడింట్లో ఉన్నాడు. కాబట్టి సాంఘికంగా పేరు తెచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు పన్నెండు రాసుల వాళ్ళకి అనుకూలిస్తాయి. అనురాధ నక్షత్రానికి అధిపతి అయిన శని కుంభంలో సొంతింట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. విశాఖ నక్షత్రం సాయంకాలం నాలుగు గంటల పది నిమిషాల వరకు ఉంది కాబట్టి ఈ విశాఖ నక్షత్రం ఉన్న టైంలో వ్యవసాయ పనులు ప్రారంభించుకోవచ్చు, బోరింగ్ పనులు నిర్వహించుకోవచ్చు, పెయింటింగ్ కోర్సులు నేర్చుకోవటానికి విశాఖ నక్షత్రం పనిచేస్తుంది. వ్యాపారంలో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ చేయటానికి విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. కోర్టు పరమైన ముఖ్యమైన వ్యవహారాలకు విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. ఒక్కొక్కసారి చెడు చేసైనా సరే విజయం సాధించాల్సి వస్తూ ఉంటుంది. ఒక మంచి కోసం చెడు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలా చెడు చేసైనా సరే ఒక మంచి కోసం విజయం సాధించే ప్రయత్నాలకు విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. సాయంకాలం నాలుగు గంటల పది నిమిషాల తర్వాత అనురాధ నక్షత్రం వచ్చింది. ఈ అనురాధ నక్షత్రం ఉన్న టైంలో కంప్యూటర్ కోచింగులు తీసుకోవటానికి అనుకూలం. భూములు, గృహాలకు సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంటేషన్ చేయించుకోవటానికి అనుకూలం. కొత్తగా వాహనాలు కొనుగోలు చేయటానికి అనురాధ నక్షత్రం అనుకూలిస్తుంది. కొత్తగా కొన్న వాహనాలు ఉపయోగించుకోవటానికి అనురాధ నక్షత్రం పనిచేస్తుంది.
అలాగే ఆపరేషన్లు చేయటానికి, చేయించుకోవటానికి అనురాధ నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళు ఈరోజు ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే అనారోగ్య భావనలు వెంటాడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం అవసరం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళు ప్రత్యేకంగా బీపీ, షుగర్ లాంటి వ్యాధులు ఉన్నవాళ్ళు వాళ్ళ ఆరోగ్యపరమైన వ్యవహారాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకు మాత్రం కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళు జీవితంలో అభివృద్ధి సాధించటానికి తీసుకునే అన్ని నిర్ణయాలు ఈరోజు చక్కగా అనుకూలిస్తాయి. విశేషమైనటువంటి ధనలాభం కూడా కనిపిస్తోంది. అనేక మార్గాల్లో ఆదాయం పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు సన్నగిల్లే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి సంఘంలో మీ పరపతికి భంగం కలిగించే వ్యక్తుల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవటం ఎంతైనా అవసరం. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళు ఈరోజు అధికార పదవులు పొందటానికి చేసే ప్రయత్నాలన్నీ చాలా చక్కగా అనుకూలిస్తాయి. కొత్త కొత్త పదవులు స్వీకరించే యోగం ఉంది. ప్రతి పనిలో కూడా సుఖము సౌఖ్యము లభిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు చోర భయం కనిపిస్తుంది. కాబట్టి విలువైన వస్తువుల భద్రత పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవటం ఎంతైనా అవసరం. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార పరంగా విశేషమైనటువంటి ధనలాభాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లటానికి చేసే ప్రయత్నాలన్నీ చాలా చక్కగా అనుకూలిస్తాయి. వ్యాపారంలో ఊహించిన దానికంటే రెట్టింపు లాభాలు కనిపించే సూచనలు ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు విద్యార్థులకు అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రతి పనిలో కూడా అన్ని రంగాల వారికి స్థిరత్వం ఏర్పడుతుంది. సుఖశాంతులు సౌఖ్యము లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. అంటే కొన్ని విషయాల్లో శుభం చేకూరుతుంది, కొన్ని విషయాల్లో అశుభం కలుగుతుంది. అశుభం జరిగిన విషయాల గురించి ఆలోచించకుండా శుభంతో ముందడుగు వేయటం ద్వారా కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు నూతన వాహన ప్రాప్తి యోగం కనిపిస్తోంది. కొత్తగా వాహనాలు కొనుక్కోవటానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. ధనధాన్య వృద్ధి మకర రాశి వాళ్ళకి ఏర్పడే సూచనలు ఉన్నాయి. తదుపరి కుంభరాశి.
కుంభరాశి వాళ్ళకి ఈరోజు చెడ్డ పనుల మీద ఆసక్తి పెరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి చెడ్డ పనులకు దూరంగా ఉండే ప్రయత్నం చేయటం ఎంతైనా అవసరం. కొన్ని విషయాల్లో మనస్తాపం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. మనస్తాపం ఏర్పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మనస్సు స్థిరంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా ఉన్నటువంటి శత్రువులందరూ కూడా నశించిపోతారు. శత్రువులను మిత్రులుగా మార్చుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. అలాగే కోర్టుపరమైన వ్యవహారాల్లో కూడా మీనరాశి వాళ్ళకి చక్కటి విజయం చేకూరే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పన్నెండు రాశుల వాళ్ళు ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలంటే ఈరోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే వాసుదేవ ద్వాదశి. వాసుదేవ ద్వాదశి సందర్భంగా ఓం వాసుదేవాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాలి. ఓం వాసుదేవాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుని వెళితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి లభిస్తుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్న సమయంలో నూతన వస్త్రధారణ విశేషంగా అనుకూలిస్తుంది. ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి కూడా శుక్రహోర బలం బాగా పనిచేస్తుంది. అలాగే తీర్థయాత్రలు చేయటానికి శుక్రహోర చాలా మంచిది. పుణ్యక్షేత్ర సందర్శనం చేయటం, దేవాలయ దర్శనం చేయటం, దీని ద్వారా అద్భుత ఫలితాలు పొందటానికి శుక్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది. అలాగే ముఖ్యమైనటువంటి అధికారులను కలుసుకోవటానికి, అధికారులతో కీలకమైనటువంటి చర్చలు నిర్వహించటానికి కూడా శుక్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది. అదేవిధంగా కొత్తగా వాహనాలు కొనుక్కోవటానికి, కొత్తగా కొన్న వాహనాలు మొదటిసారి ఉపయోగించుకోవటానికి కూడా శుక్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి హోరాకాలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన కార్యక్రమాలు నిర్వహించుకున్నట్లయితే అద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు.
ప్రతిరోజు ఏ యోగం ఉంది, యోగాన్ని బట్టి ప్రయాణాలు ఎలా చేయాలి, ప్రయాణం చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే గ్రహాల సంచారాన్ని బట్టి ఏ రోజు మీకు ఎలాంటి ఫలితం కలగబోతోంది, ప్రతిరోజు కూడా ఉన్న శక్తివంతమైన ముహూర్తాలు ఏంటి, అలాగే రోజు ఉన్న నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు, ద్వాదశ రాశులకి ప్రతిరోజు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఈ ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే హోరాకాలాన్ని బట్టి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ఇవన్నీ తెలుసుకోవాలంటే ప్రతిరోజు Machiraju Bhakti ఛానల్లో వచ్చే దినఫలాన్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.